Sorry ass DJ.
Hi friends, నమస్తే. నేను మీ రాజశేఖర్. ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు ఒకటి యథార్థ సంఘటన. ఒక కుటుంబం మొత్తం ఈరోజు ఒక కొన్ని సంవత్సరాలు అయినా కానీ మనం డబ్బు సంపాదించలేం. అలాంటిది ఒక కుటుంబంలో ఒక 50 లక్షల రూపాయలు పోయినాయి. అయితే ఆ 50 లక్షల రూపాయలు ఏంటంటే తను చేసిన తప్పుదారనే ఒక ఓటీపీతో ఒక 50 లక్షల రూపాయలు ఈరోజు మాయమైపోయినాయి. అసలు ఈ జరిగిన సంఘటన ఎక్కడ స్టోర్లోకి వెళ్తే కేరళలో జరిగిన ఒక ఊర్లో ఒక ఆర్మీ జవాన్ వచ్చేసి పెన్షన్ వెళ్ళిండు. పెన్షన్ వెళ్ళినాక అక్కడ వచ్చేసి ఆయన ఏంటంటే ఒక ఓటీపీతోని ఒక 50 లక్షల రూపాయలు ఆయన అకౌంట్ నుంచి మొత్తం ఖాళీ అయిపోయినాయి. మరి ఎవరు చేసారు ఏందని చెప్పి అతను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కానీ ఎంక్వైరీ చేసినా ఇక్కడ చేసినా కానీ అతనికి ఏం సమాచారం దొరకలేదు. అందు గురించి ఫ్రెండ్స్, ఇది ఎవరికైనా సరే మీరు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే మీరు OTP కానీ ఎవరితో షేర్ చేయొద్దని చాలాసార్లు ఏంటి మన అడ్వర్టైజ్మెంట్లలో కానివ్వండి, లేకపోతే చాలా బ్యాంకులలో కానివ్వండి, ఏదైనా సరే చాలామంది ఏం చేస్తారంటే OTP మీరు షేర్ చేయకూడదు, OTP share చేయొద్దని చెప్పి మీకు చాలా ఇండెక్స్ మెసేజ్లు కానివ్వండి, చాలా యూట్యూబ్లలో కానీ చాలామంది షేర్ చేస్తారు. కానీ ఇంత నెగ్లెన్స్ మళ్ళీ ఎందుకు చేస్తారు అసలు? మరి నెగ్లెన్స్ చేయడం వల్ల చూడండి, ఈ రోజు ఒక జవాన్ ఒక 50 లక్షల రూపాయలు పోవడం వల్ల ఏమైందంటే వాళ్ళ కుటుంబం వచ్చేసి ఇప్పుడు రోడ్డు మీద పడిపోయింది. మరి ఆ 50 లక్షల రూపాయలు ఒక జవాన్ అతను ఎంత కష్టపడి ఉంటాడు ఒకసారి ఆలోచించండి. ఆ జవాన్ వచ్చేసి పొద్దంతా రాత్రంతా కష్టపడి, చిన్న వయసులో కష్టపడి తను ఒక ట్రైనింగ్, ఒక 1 year training చేసి తర్వాత ఒక ఐస్ కుండలలో బర్బులలోకి వెళ్ళి ఒక లేకపోతే చైనా బార్డరు, పాకిస్తాన్ బార్డర్లలో తన ప్రాణాలకు త్యాగం చేసి బార్డర్లో డ్యూటీ చేయడం, లేకపోతే చైనాకి వెళ్ళి ఐస్లలో మైనస్లలోకి వెళ్ళి తను డ్యూటీ చేసి ఒక్కొక్క రూపాయి పోగు చేసి డబ్బులు సంపాదించి అకౌంట్లో వేసుకొని తను వెళ్ళి పింఛన్ వెళ్ళి ఏదో వాళ్ళ ఫ్యామిలీ పిల్లల్ని పోషిద్దాం, లేకపోతే ఒక పిల్లల్ని మంచిగా చదివిద్దాం, లేకపోతే పిల్లల ఒక గోల్ అంబిషన్ వాళ్ళు ఏమేమి కోరికలను మనం తీర్ద్దామని చెప్పి మనం అనుకునే లోపే ఒక యథార్థ సంఘటన జరిగిపోయింది. అసలు ఇదేంటంటే వీడియో తీస్తూ ఉంటే నాలోనే అన్నీ పులకరించిపోతున్నాయి, నాకే ఒక ఫీలింగ్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే అతను ఒక 50 లక్షల రూపాయలు సేవ్ చేసి మరి అంత ఎందుకు జరిగింది, ఎక్కడ మిస్టేక్ జరిగింది అని నాకు తెలిసింది ఆయన అంటే అతను చేసిన సమాచారం అక్కడ ఎక్కడ మిస్టేక్ చేశారు అనేది నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఆర్మీలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల చాలా ఎంతో ఒక 1% అయినా ఒక్కరికి జవాన్ కానీ ఉపయోగపడుతుంది. మీరు ఎక్కడైతే మీ ఇంట్లో ఉన్న భార్యలు కానివ్వండి, వాళ్ళ వైఫ్లు కానివ్వండి, లేకపోతే ఆర్మీ జవాన్ కానివ్వండి, మీరు ఎప్పుడైనా సరే మీరు ఒక ఆన్లైన్ బుక్ చేస్తున్న ఏదైనా ఒక ఆన్లైన్లో ఐటమ్ బుక్ చేస్తున్నప్పుడు ఆ OTP మనం మ్యాక్సిమం OTP దానికి అకౌంట్ లింక్ చేసేటప్పుడు ఒక సపరేట్ అకౌంట్. చాలామంది ఆర్మీ వాళ్ళు ఏం చేస్తారంటే defence service package account, DSP account అని ఉంటుంది, SB account. మరి ఏ అకౌంట్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ప్రతి ఒక్క బ్యాంకు అకౌంట్ ఇది ఒక్కటే, ప్రతి ఒక్కటి ఆన్లైన్ కానివ్వండి, ఏదైనా ఐటీఆర్ రిటర్న్ ఏదైనా సంథింగ్ ఏ అకౌంట్ అయినా సరే మనకు అన్నిటికీ ఒకటే అకౌంట్ పెట్టి ప్రతి ఒక్కదానికి మనం మొబైల్ లింక్ పెట్టుకుంటూ ఇది ఒకటే మొబైల్కి లింక్ పెట్టుకొని మనం ప్రతి ఒక్కదానికి ఇదే OTP share చేస్తూ ఉంటాం. ఆ OTP share చేయడం వల్లనే ఈరోజు ఒక జవాన్ 50 లక్షల రూపాయలు మిస్ అయిపోయినాయి. అదే తప్పు ఇప్పుడున్న వాళ్ళు జవాన్లు కానీ నేను కానీ ఎవరైనా సరే జవాన్లు ఇది మిస్టేక్ చేయకూర్రి, నాకు చెప్తున్నా. అయితే ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వచ్చేసి మనకి ఒకటి ఆన్లైన్లో OTP అయిపోయింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే ITR అంటే income tax return. Income tax return చేయడం వల్ల ఏమవుతుందంటే తన ఆధార్ కార్డు వెరిఫికేషన్ కానివ్వండి, లేకపోతే తను ఇంకా అడ్రస్ వెరిఫికేషన్ గురించి అయినా సరే OTP ఉపయోగిస్తారు. మళ్ళీ ఇంకోటి బ్యాంక్స్ వచ్చేసి ఏదైనా సరే బ్యాంక్ వెళ్ళి మీ అడ్రస్ ఇది కరెక్టా, లేకపోతే మీ ఇంటి పేరు అడ్రస్సు, మీ నాన్న పేరు, మీ పిన్ కోడ్ నెంబర్, మీ మొబైల్ నెంబరు ఇవన్నీ కరెక్టేనే అయితే ఓకే, మీరు ఓకే అయితే మీ డీటెయిల్స్ యాక్టివేట్ అయితే మీరు OTP చెప్పండి అని చెప్పి ఈ విధంగా కాల్ చేసి అతనికి 50 లక్షల రూపాయలు మాయమైపోయినాయి. ఏ విధంగా? మేము పలానా బ్యాంక్ నుంచి మీకు కాల్ చేస్తున్నాం, మీ నాన్న పేరు ఇది, మీ ఇంటి అడ్రస్ ఇది, మీ డిస్టిక్ ఇది, మీ ఫోన్ నెంబర్. మరి ఈ అడ్రస్ అతనికి ఎట్లా వచ్చింది, ఎట్లా దొరికింది, ఎక్కడ దొరికింది ఇది అంటే మీరు ఏమైనా ఆన్లైన్ బుక్ చేసినప్పుడు కానీ, లేకపోతే ఆధార్ కార్డు వెరిఫికేషన్ చేసినప్పుడు కానీ, అందు గురించి ఎక్కడ పడితే అక్కడ మన అడ్రస్ ఇవ్వకూడదు. ఏదైనా అడ్రస్ కానీ మన ప్రతి ఒక్క జాగ్రత్త ప్లేస్లో మన అడ్రస్ ఏది అడిగితే అడ్రస్ పంపిస్తున్నా అని చెప్పి అడ్రస్ పంపిస్తున్నాం. అలాంటి మిస్టేక్ మీరు ఎవరు చేయకూడదు. అలా చేయడం వల్లనే ఈరోజు ఏమైంది, అతను చెప్తే ఇదంతా నాకు ఓకే అడ్రస్ కరెక్టే చెప్పిండి అని చెప్పి తను OTP చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే చాలామంది పెన్షన్ వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే పెన్షన్ వెళ్ళేటప్పుడు మనకు రీసెటిల్మెంట్ కోర్స్ అని జరుగుతుంది. ఒకటి ఏంటి రీసెటిల్మెంట్ కోర్స్. రీసెటిల్మెంట్ కోర్స్ అయినప్పుడు చాలామంది మనకు సివిలియన్స్ వస్తారు, ఎంతోమంది ఆఫర్ చేస్తూ ఉంటారు, మీకు ఈ జాబ్ ఇస్తాం, మీ బ్యాంక్ కోచింగ్ అని చెప్పి, ఈ కోచింగ్ అని, మీ అడ్రస్ ఇది ఇది అని చెప్పి చాలామంది మనల్ని ఫోర్స్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం ఇన్ని సంవత్సరాలు సంపాదించిన డబ్బును వాళ్ళు ఏంటంటే మనం ఇన్ని సంవత్సరాల నుంచి మనం బార్డర్లో పనిచేసింది కానీ దేశం కోసం సేవ్ చేసింది కానీ వాళ్ళకి గుర్తుండదు. ఏంటంటే వీళ్ళ దగ్గర వచ్చేసి ఒక 50 lakhs డబ్బులు ఉన్నాయి, మరి వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, అకౌంట్ ఎట్లా చేయాలని చెప్పి హ్యాక్ చేయాలని చెప్పి వాళ్ళు ఒక ప్లాన్ చేస్తారు. అలాంటప్పుడు ఆ ప్లాన్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరైనా సరే రిటైర్మెంట్ కోర్స్ చేసినప్పుడు కానీ సరే ఎవరు అలాంటి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఏంటంటే మన బ్యాంక్ కోచింగ్ అని చెప్పి ఎన్నో ఆఫర్స్ చేస్తాయి. వాళ్ళు ఆఫర్స్ చెప్పినప్పుడు మనం ఏం చేస్తారంటే వాళ్ళకు మన ఆధార్ కార్డు అడ్రస్ ప్రూఫ్ అడుగుతారు. మన ఆధార్ కార్డు అడ్రస్ ఇచ్చేస్తాం. ఇచ్చేసినాక మీ ఆ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఎవరు హ్యాక్ చేసి మళ్ళీ మీకు ఇదంతా కరెక్ట్ అడ్రస్ ఓకే అయితే మీకు ఇది యాక్టివేట్ అవుతుంది, మీకు ఈ జాబ్కు నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే ఈ జాబ్కు మీరు ఎలిజిబుల్, మీరు OTP చెప్పండి అంటే అది ఏం చేస్తామంటే అది మనం నమ్మి అంటే OTP చెప్పేస్తాం. అదే జరిగింది కేరళలో సంఘటన. మరి దీని ఆధారంగా తీసుకొని మరి మిగతా వాళ్ళైనా సరే కొంచెం అలర్ట్గా ఉండండి. అందు గురించి ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీరు సుతా చాలా ఒకసారి మీరు మోసాలు చేసే వాళ్ళు సుతా ఒకసారి గుర్తించండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీకు ఎవరైనా సరే ఒక ఆర్మీ జవానే ఎందుకు మీద టార్గెట్ చేస్తారు? ఎందుకంటే ఆర్మీ వాళ్ళు ఏంటంటే బయట ప్రపంచం తెలియదు వాళ్ళకు. ఎవరికైనా ఎగ్జాంపుల్ నేనైనా సరే ఎవరైనా బయట ప్రపంచం గురించి తెలియదు వాళ్ళకు. ఏంటంటే ప్రొద్దున లేచినామా, డ్యూటీకి అయినామా, మళ్ళీ పోస్టింగ్ వచ్చిందా, మళ్ళీ బార్డర్కి అయినామా.